వైసీపీ ఐదేళ్ల పాలనలో స్మార్ట్ దోపిడీపై ఆడిట్ చేపట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. జగన్ హయాంలో అస్మదీయ కంపెనీ షిరిడీ సాయికి అడ్డగోలుగా చెల్లింపులు చేసినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఎలాంటి తనిఖీ లేకుండా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించడమే కాకుండా ఆ సంస్థ కోసం టెండరు నిబంధనల్లోనూ మార్పులు చేసిన వ్యవహారంపై విచారణ చేపట్టేందుకు ప్రభుత్వం యోచిస్తోంది.
రాష్ట్రంలో వైసీపీ సర్కార్ హయాంలో జరిగిన వ్యవసాయ స్మార్ట్ మీటర్ల అక్రమాల లెక్కలు తేల్చేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా డిస్కంల పరిధిలో గత ఐదేళ్లలో జరిగిన బిల్లుల చెల్లింపు, సామగ్రి కొనుగోళ్లపై సమగ్ర ఆడిట్ చేయించాలని భావిస్తోంది. జగన్ ప్రభుత్వం రాష్ట్రంలోని పద్దెనిమిది లక్షల యాభై ఎనిమిది వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు, అనుబంధ పరికరాల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు రూపొందించి ఈ టెండర్లను జగన్ అస్మదీయ కంపెనీ షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ కు కట్టబెట్టింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అనుబంధ పరికరాల సరఫరా లెక్కల్లో స్పష్టత లేకుండానే గుత్తేదారుకు బిల్లులు చెల్లించి భారీ లబ్ధి చేకూర్చినట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి సమాచారం అందింది. అనుబంధ పరికరాలు సరఫరా చేసిన గుత్తేదారులకు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లను ఎన్నికలకు కొద్ది నెలల ముందు డిస్కంలు చెల్లించినట్లు తెలిసింది. ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరిపించాలని ప్రభుత్వం భావిస్తోంది. స్మార్ట్ మీటర్లు, అనుబంధ పరికరాల కోసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డిస్కంలు రెండోసారి టెండరు ప్రకటన ఇచ్చాయి. ఇందులో గుత్తేదారు సంస్థకు అనుకూలంగా నిబంధనల్ని రూపొందించిందన్న ఆరోపణలు ఉన్నాయి. బిడ్ దక్కించుకున్న గుత్తేదారు సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అనుబంధ పరికరాలకు ఎనభై శాతాన్ని పద్నాలుగు రోజుల్లో చెల్లించేలా నిబంధన చేర్చాయి. ఆ పరికరాల సరఫరాను పద్నాలుగు రోజుల్లోగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి అధికారి ధృవీకరించారని, ఒకవేళ ఆలస్యమైతే గుత్తేదారు సంస్థ ఇచ్చిన సమాచారాన్ని ప్రాతిపదికగా తీసుకుని బిల్లు మొత్తాన్ని చెల్లించాలని ఒప్పందంలో తెలిపాయి. మిగిలిన ఇరవై శాతాన్ని మీటర్లు అమర్చిన తరువాత చెల్లించేలా నిబంధనల్ని గత ప్రభుత్వం రూపొందించింది. ఆ ప్రకారం లక్షల సంఖ్యలో ఉన్న వ్యవసాయ కనెక్షన్లకు సరఫరా చేసే మెటీరియల్ను పద్నాలుగు రోజుల్లోనే అధికారులు పరిశీలించాల్సి ఉంటుంది. వాస్తవంగా అది సాధ్యమయ్యేదే కాదని తెలిసి ఈ నిబంధన పెట్టారని భావిస్తున్నారు. అనుబంధ పరికరాల సరఫరా కోసం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మొదటిసారి పిలిచిన టెండర్ల ప్రకారం సరఫరా చేసిన వెంటనే యాభై శాతం, మీటర్లు అమర్చిన తరువాత నలభై శాతం, రీడింగ్ నమోదు ప్రక్రియ మొదలైన తరువాత పది శాతాన్ని చెల్లించేలా డిస్కంలు నిబంధన పెట్టాయి. దీనివల్ల గుత్తేదారుకు చెల్లింపుల్లో జాప్యం జరుగుతోంది. ఈ దృష్ట్యా వారికి మేలు చేసేలా రెండోసారి పిలిచిన టెండరు నిబంధనల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల పథకం అమలుకు గత ప్రభుత్వం జీవో నూట నలభై ఎనిమిదిలో మార్గదర్శకాలు ప్రకటించింది. మీటర్లు, అనుబంధ పరికరాల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయల్ని కేటాయించింది. ఈ మొత్తంలో మీటర్ల ఏర్పాటుకు మూడు వేల నాలుగు వందల ఆరు కోట్లు, అనుబంధ పరికరాలకు రెండు వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించింది. కేంద్రం నుంచి వచ్చే రాయితీ పోను నాలుగు వేల అరవై తొమ్మిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఆ మేరకు బిల్లుల్ని డిస్కంలు పంపితే ప్రభుత్వం నేరుగా చెల్లించాలి. కానీ గుత్తేదారు సంస్థ బిల్లులు పంపడమే ఆలస్యమన్నట్లుగా డిస్కంలు చకచకా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాయి. దీనివల్ల ఆర్థికంగా డిస్కంలపై భారం పడింది.